శ్రీ గురుభ్యో నమః. సకల జ్యోతిష నిలయం మనస్వామి అను ఛానల్ నుండి మీ అందరికీ శుభాభినందనలు తెలుపుతూ, మా యొక్క వీడియోల్లో చుట్టుపక్కల వచ్చేటువంటి శబ్దాలు, ఇంటిలో వచ్చేటువంటి అరుపులు, పిల్లల కేకలు, ఇటువంటివన్నీ కూడా ఉంటాయి. ఆ రోజు ఏ రోజైతే మేము ఈ యొక్క సకల జ్యోతిష నిలయం మనస్వామి అను ఛానల్ను ఓపెన్ చేసాము, ఆ రోజు మీ అందు విన్నవించుకున్నాం మేము ఏమని, మాకు ఈ యొక్క లేటెస్ట్ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దానిలో ఎడిటింగ్ అని, సౌండ్ ప్రాసెస్ అని, మరొకటని, ఇంకోటని ఇటువంటివి ఏవి తెలియవు కాబట్టి చిన్న చిన్న శబ్దాలు మరియు పిల్లల అరుపులు, పక్క వాళ్ళు మాట్లాడిన మాటలు, ఇట్లాంటివన్నీ కూడా మా వీడియోల్లో మీకు వినిపిస్తుంటాయి. దానివల్ల మీరు దానిని పట్టించుకోకుండా మా యొక్క వీడియోలో ఉన్నటువంటి అంతరార్థాన్ని మాత్రం గ్రహించగలరని కోరుకుంటున్నాము. ఈ యొక్క వీడియోలో ఉన్నటువంటి అంతరార్థాన్ని మాత్రమే గ్రహించగలరు. పక్కన వచ్చేటువంటి శబ్దాలకు కానీ వేరే చిన్నపిల్లల అరుపులకు కానీ మీరు ఎటువంటి ప్రాముఖ్యతను ఇవ్వరాదని కోరుకుంటున్నాం. మేము చెప్పినటువంటి సందేశాత్మకమైనటువంటి విషయాలను మాత్రము విని తప్పుగా అనుకోవద్దని, ఇతరత్ర ఉన్నటువంటి శబ్దాలకు మీరు తప్పకుండా ప్రాముఖ్యత ఇవ్వరాదని మేము మీ అందు కోరుకుంటున్నాం. దయవుంచి మేము చేసిన వీడియోల్లో ఉన్నటువంటి సకారాత్మకమైనటువంటి సందేశాలను స్వీకరించి ఆ రోజు నుండి ఈ రోజు వరకు మీరు ఇస్తున్నటువంటి ప్రోత్సాహంతో ఈ యొక్క మోక్షగుండం కృష్ణశాస్త్రి అను బ్రాహ్మణుడు సంతోషంగా ఉండాలని ఆశీర్వదించి, అదేవిధంగా మీ date of birth, time of birth, place of birth పెట్టడం ద్వారా మీ జాతక విశ్లేషణ మాకున్నటువంటి బుద్ధితో తెలియజేయగలమని తెలియజేస్తూ, ఈ విధంగా మీ యొక్క సకల జ్యోతిష నిలయం మన స్వామి శ్రీ కృష్ణశాస్త్రి. శుభం భూయాత్.